హల్లెలూయా. యోబు ఏం చేస్తాడంటే చెడుతనమును విసర్జించిన వాడు. విసర్జించడం అంటే వదిలిపెట్టడము, విడిచిపెట్టడం అనగా అర్థము. హల్లెలూయా. యోబు భక్తుడు ఏం చేశాడంటే చెడుతనమును విడిచిపెట్టాడు. చెడుతనము ఏమనగా ఒకసారి మరలా చదవండి. సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించండి. దాని ద్వారా మీరు ఆశీర్వాదం పొందుతారు. హల్లెలూయా. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇటు రీతిగా మనం ఉన్నామేమో, అదే రీతిగా ఏంటంటే ద్వేషముతోను, కోపముతోను, అల్లరితోను, దూషణతోను, సపటమైన దుష్టత్వంతో మనం జీవించినట్లయితే, క్రోధముతో ఉన్నట్లయితే, కోపంతో ఉన్నట్లయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో అది అనగద్రొక్కబడును గాక. నూతన సంవత్సరంలో నూతన సృష్టిగా మారును గాక.